ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏదైనా చాలా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరిగినా కూడా రాజారెడ్డి రాజ్యాంగం, పులివెందుల సంస్కృతి, రాజారెడ్డి రాజ్యాంగం, ఏమంటారు కడప సంస్కృతి, అబ్బాబాబాబాబా ఏం గగ్గోలు పెట్టారు నిజంగా. టీడీపీ మీడియా లాంటి అతిగా అతి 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 మనుషులైతే అతి కాదు, అదే సిగ్గుపడుతుంది వీళ్ళని చూసి, అది వేరే విషయం. కానీ ఇంక వాళ్ళ గురించి అయితే చెప్పక్కర్లేదు. ఏ అసలు ఎంత చిన్నవి జరిగినా రాజారెడ్డి రాజ్యాంగం, బొంగులో రాజ్యాంగం చెప్పుకుంటూ వచ్చారు. మరి ఇప్పుడే రాజ్యాంగం నడుస్తుంది, దీనికి ఏం పేరు పెట్టాలి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే వేరే పార్టీ కార్యాలయంలోకి వెళ్ళి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ కుర్చీలలో కూర్చుంటున్నారు, దర్జాగా వెళ్ళి వాళ్ళ కార్యాలయంలో కాళ్ళు చాచుకొని కూర్చుంటున్నారు, వాళ్ళ పార్టీ ఆఫీసులోకి వెళ్ళి వీళ్ళు మందు అవుతున్నారు. ఏం పద్ధతి, ఏం పద్ధతి? వేరే పార్టీ కార్యాలయాలు విచ్చలవిడిగా కూల్చేస్తున్నారు, రోడ్ల మీద పడుస్తున్నారు, ఇళ్ళ మీదకి వెళ్ళి కొడుతున్నారు. ప్రజాప్రతినిధులను అసలు వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతంలో కూడా వెళ్ళనీయకుండా హౌస్ అరెస్ట్లు చేస్తున్నారు. ఇంట్లో నుంచి బయటకు రానివ్వట్లే, ఇంట్లో నుంచి బయటకు రానివ్వట్లేదు. నెట్ట నిలువుగా వైఎస్ఆర్ విగ్రహాలను తగలబెట్టేస్తున్నారు. ఆంధ్ర యూనివర్సిటీలోకి పార్టీ జెండాలు పట్టుకొని పోవడం ఏంటి? ఎంపీలు ఎమ్మెల్యేలు పార్టీ జెండాలు పట్టుకొని పోవడం ఏంటి? వైస్ ఛాన్సలర్లు ప్రభుత్వాలు మారితే మానుకుంటూ పోవాలా? విచ్చలవిడిగా బెదిరించడం ఏంటి? బెదిరించి వాళ్ళతో రాజీనామాలు చేయించడం ఏంటి? ఈ దాడులేంటి, దౌర్జన్యాలేంటి, బెదిరింపులేంటి? మోకాల మీద కూర్చోబెట్టి గుడ్డలు ఊడదీసి కొట్టడం ఏంటి? ఏ ఈ రాజ్యాంగానికి ఏం పేరు పెట్టాలి? ఎవడు నోర్లు పెద్దగా ఉండవు కదా, పెద్దగున్న నోర్లు అదేదో అంటారే ఇడిసిన ఆమె ఊరికి పెద్ద అని. అట్లాంటి నోర్లు వేసుకున్న వాళ్ళు ఏదైనా మాట్లాడతారు కాబట్టి ఆ నోటికి ఎదురుగా ఇంకో నోరు అడ్డు చెప్పలేదు. అంత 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 బరి తెగించి నోర్లు ఎవరు అరవలేరు కాబట్టి జనానికి కూడా సమ్మగా ఉందా? జనానికి సమ్మగా ఉందా? వాళ్ళను వీళ్ళని ఎవరిని ఎవరేం అడగట్లేదు, జనాల్ని అడుగుతూ ఉన్నాం. దీనికి ఏమని పేరు పెడతారు? ఇంత అరాచకాలు మీరు చూసారా? ఇంతకుముందు ఇంత దారుణాలు, ఊర్లకు ఊర్లు ఇసిపెట్టి ఎక్కడో వేరే రాష్ట్రాల్లో వేరే దగ్గర తలదాచుకోవాల్సిన పరిస్థితులు, ఇంత దారుణంగా కొట్టడాలు, వేరే పార్టీ కార్యాలయాలకు వెళ్ళి దర్జా కూర్చొని మందు అవుతున్నారు. ఈ ఈ స్థాయిలో అరే అసలు ఎవడైనా కనుక అద్దె చేస్తాడు, అల్లరి చేస్తాడంటే వాడిని హౌస్ అరెస్ట్ చేస్తారు, వాడిని పోలీసులు బైండ్ ఓవర్ చేస్తారు. అలా కాకుండా ప్రజాప్రతినిధిని వాళ్ళ ఊర్లకు కూడా పోనీయకుండా రోడ్ల మీద ఎన్ని అరాచకాలు, ఏం కథలు, యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లు ఛాంబర్లు పోయి దాడి చేయడానికి పోవడం ఏంటి? దీనికి ఏం పేరు పెట్టాలో జనం చెప్పాలి. సమ్మగా ఉందా మీకు చూస్తూ ఉంటే? మీరు సినిమా చూస్తూ ఉండండి, సమ్మగా ఉంటుంది. మళ్ళీ ప్రభుత్వం మారింది అనుకోండి, ప్రభుత్వం మళ్ళీ మారింది అనుకోండి, అప్పుడు వాళ్ళు ఇంతకు పదింతలు చేశారనుకోండి, ఇంకా అప్పుడు మళ్ళీ మీరు సినిమా చూడండి సమ్మగా ఉందని. ఓవరాల్గా ఇటువంటి కాంటెక్స్ట్ను కట్టి ఖండించకండి, ఇటువంటి అప్రజాస్వామ్య విధానాలను చీదరించుకోకండి. కావాలంటే మళ్ళీ ఇంకేమైనా ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టా ఐడియా ఉందనుకోండి, దాని మీద మళ్ళీ ఇంకా మీరు పంచులేండి, వీటి మీద సెటైర్ లేండి. అప్పుడు ఆయన ఏం చేశాడు, ఇప్పుడు ఈయన ఏం చేశాడు, మద్దతు ఇస్తున్నట్టు రా బాబు మీరు అట్లా మాట్లాడితే. అట్లా మా మాట్లాడితే మద్దతు ఇచ్చినట్లు ఒకడు కొట్టుకొని చావాలా రోడ్ల మీద. ఎంత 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 దరిద్రం రా బాబు. కౌంటింగ్ ఫలితాలు వచ్చేసే ప్రభుత్వం స్టార్ట్ అయింది, ఇటువంటి ఆపాలి కదా. పైపెచ్చి వీటికి మద్దతు ఇచ్చుకుంటూ మాట్లాడుకుంటూ పోతూ ఉన్నారు. మరి జనానికి కూడా సినిమా చూసినట్లుందేమో, మీ వరకు వచ్చి ఆగినప్పుడు తెలుస్తుందిలే సినిమాలు ఎట్లుంటాయో, ఏం ఏ ఏ విధంగా ఉంటాయో, ఏ కథలు ఉంటాయో. ఎంత దారుణం ఏంటి, డెమోక్రటిక్కే కదా. మన ప్రజాస్వామ్యంలో వ్యవస్థలన్నీ ఈ విధంగా చేతులకు తీసుకెళ్లి చేష్టలు ఉడిగిపోయి దాడులు జరుగుతూ ఉంటే పోలీసులు సాక్షులేందా? ఇంకేం మాట్లాడుకుంటావు?